ప్రభునందు ప్రియులు పిల్లలు అందరికీ Christ యేసునందు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దావీదు కుమారులైన బత్షెబకు జన్మించిన కొడుకే సొలొమోను రాజు. అతనికి మరి ఒక పేరు ప్రసంగి. రాజైన సొలొమోనుకు మరొక పేరు ప్రసంగి. నిజంగా అండి, బైబిల్లో అంతర్లీనమైన మహాజ్ఞానం అనేది ప్రపంచం ఈ మధ్యనే కళ్ళు తెరచి తెలుసుకుంటుంది. అలాంటి సంగతులు బయటపెట్టిన శాస్త్రవేత్తలైన క్రైస్తవులు ఇది బైబిల్లో Christ పూర్వం సుమారు 900 సంవత్సరాల క్రితమే దేవుడు చెప్పగా వ్రాయబడినది అని మాత్రం నాసా శాస్త్రవేత్తలు కానివ్వండి, యూరోప్లో ఉన్న శాస్త్రవేత్త బృందాలు కానివ్వండి, మిగిలిన దేశాల్లో ఉన్న శాస్త్రవేత్తలు మనుషుల కంటే శాస్త్రం కంటే దేవుడే బైబిల్లో ముందుగా చెప్పాడు అనే విషయాన్ని ప్రపంచానికి బయలుపరచడం లేదండి. అందుకే బైబిలు అణగదొక్కబడింది. ఇంత మహాజ్ఞాన గ్రంథమైన బైబిల్ని అణగదొక్కారు. సొలొమోను గారు Christ పూర్వం 900లో సుమారు ఆయన జీవించిన కాలం అంటే నేటికి ఇదొక 2022 సంవత్సరాలు. Christ శకం తర్వాత 2221 సంవత్సరాలు. Christ కు ముందు 900 సంవత్సరాలు ముందు ఆయన ఉన్నాడు. Christ కు ముందు 900 సంవత్సరాలు ముందుగా ఉన్నాడు ఆయన. 900
2022, 2022, 2922, 22 సంవత్సరాలు.
ప్లస్ 2022, 2922 సంవత్సరాల క్రితం ఎన్ని సంవత్సరాల క్రితం అండి?
922
2922 సంవత్సరాల క్రితం ప్రసంగి అనే గ్రంథాన్ని రాశాడు ఆయన. మనం చదువుతున్న పుస్తకం ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం, ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం.
సూర్యుడు ఉదయించును,
సూర్యుడు ఉదయించును. మనకు తెలుసు కదండి, మన ఉదయం అయిపోయింది. సూర్యుడు ఉదయించును,
సూర్యుడు అస్తమించును,
తర్వాత అస్తమిస్తాడు. సూర్యుడు అస్తమిస్తాడు.
తాను ఉదయించు స్థలము
తాను ఉదయించు స్థలము
మరలా చేరుటకు త్వరపడును.
మరలా అక్కడికి వెళ్ళటానికి త్వరపడుతున్నాడు. వేగిరంగా వెళ్ళిపోవాలని త్వరపడుతున్నాడట. నిజంగా ప్రియులారా, ఇంత పెద్ద భూమి, భూగోళం మనం ఉన్న ఈ నేల, ఇది తిరుగుతుందా? తిరుగుతుందండి. ఇది తిరుగుతుంది. చంద్రుని తన చుట్టూ తిప్పుకుంటూ భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అది బయలుదేరిన స్థలానికి భూమి వెళ్ళడానికి 365 రోజులు పడుతుంది. భూమి ఒక చోట నుండి ప్రారంభమై సూర్యుని చుట్టడానికి ఇలా చుట్టూ తిరిగి తిరిగి తన యథాస్థానం ఎక్కడైతే బయలుదేరిందో అక్కడికి వెళ్ళడానికి 365 దినాలు, అంటే ఒక సంవత్సర కాలం పట్టింది. దేవుని పిల్లలారా, మనము సూర్యుడు గురించి ఆలోచిస్తున్నాం. ఇప్పుడు సూర్యుడు ఉదయించును, అస్తమించును,
తాను ఉదయించు స్థలము
తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును.
మరలా చేరుటకు త్వరపడును.
ఇది తనలో జరుగుతున్న అంతర్గత కార్యక్రమం. ఇకపోతే సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతాడు. భూమే తన చుట్టూ తాను తిరుగుతుంది అనుకోకండి. సూర్యుడు కూడా తన చుట్టూ తాను తిరుగుతాడు. భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఒక గంటకు 11,000 కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. సూర్యుడు భూమి తన చుట్టూ తాను తిరగడానికి అది పరిగెత్తే వేగం ఎంతో తెలుసా? సుమారు 11,000 కిలోమీటర్లు గంటకి. వేలు.
మన బస్సు ఎంత అండి? 50 కిలోమీటర్లు. గంటకి 50 కిలోమీటర్ల వేగం వెళ్తుందండి బస్సు, గంటకి 50. అదే ట్రైన్ అయితే 100. ట్రైన్ అయితే 100 కిలోమీటర్ల వేగం. విమానం 500 కిలోమీటర్ల వేగం గంటకి. గంటకి బస్సు వెళ్ళే వేగం సుమారు 50 కిలోమీటర్ల వేగం ఆర్టీసీ. ట్రైన్ అయితే గంటకు 100 కిలోమీటర్ల వేగం. విమానం అయితే గంటకు 500 కిలోమీటర్ల వేగం. భూమి అయితే ఒకసారి 1,11,000 కిలోమీటర్లు, 1,11,600 కిలోమీటర్లు కరెక్ట్.
1,11,600
భూమి అయితే 1,11,600 కిలోమీటర్లు.
11,600.
ఎంత వేగమా భూమి! ఆశ్చర్యపోతున్నారు కదా. అంత వేగంగా వెళుతున్న భూమి మీద మనం ఎంత నిమ్మళంగా ఉన్నాం చూడండి. విమాన వేగానికి కిటికీలు తీయకూడదండి. కిటికీలు తీసామా విమానం ముక్కలైపోద్ది. ఆ గాలి ప్రవాహం. విమానంలో కూర్చున్న దగ్గర కిటికీలకు అద్దాలే బిగించి ఉంటాయి, అక్కడ ఏమి ఓపెన్ చేయటానికి ఉండదు. వెలుగు రాకుండా డోర్ ఉంటుంది తప్ప షట్టరు. వెలుగు రాకుండా షట్టర్ వేస్తే చీకటి అవుతుంది, కానీ బయటకు చూడడానికి మాత్రం అద్దం తప్ప ఓపెన్ అయి ఉండదు అక్కడ. అక్కడ ఓపెన్ అయిందా పొరపాటుని విమానం చిరిగిపోద్ది, ముక్క ముక్కలుగా విడిపోద్ది ఆ వేగానికి. ఆ వేగానికి వేగం ఎక్కువయ్యే కొద్దీ ఇంకా భయంకరంగా ఉంటుంది. మరి భూమి సూర్యుడు చుట్టూ తిరగడానికి 1,11,600 కిలోమీటర్ల వేగం పరిగెడుతుందే, కానీ భూమి కదిలిపోలేదు, భూమి ముక్కలు ముక్కలుగా విడిపోలేదు, భూమి మీద ఉన్న చెట్లు చేమలు ఎగిరిపోలేదు. భూమి మీద మనుష్యులు ప్రశాంతంగా నడుచుకుంటూ పోతున్నారు. ఇప్పుడు ప్రయాణంలో ఉంది భూమి. భూమి ఇప్పుడు ప్రయాణంలో ఉంది. మొన్నే బయలుదేరింది తాను గమ్యస్థానం నుంచి, జనవరి 1.
ఇది రెండో నెల 6వ రోజు, ఒక నెల 6 రోజులైంది. ఇంక ఇది చుట్టటానికి సుమారు 11 నెలలు పడుతుంది సూర్యుని చుట్టూ రావటానికి. వేగం ఎంత అనుకుంటారు? 20 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 500 కిలోమీటర్లు కాదు, గంటకు 1,11,600 కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది భూమిది. సూర్యుడు పరిగెడుతున్నాడు. ఏముంది 5వ వచనంలో? సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తానుదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును.
సూర్యుడు అస్తమించును, తానుదయించు స్థలము మరల చేరుటకు త్వరపడును.
కంగారు పడుతున్నట్టు వెళ్ళిపోవడానికి. సూర్యుడు అండి ఇది, సూర్యుడు గురించి మాట్లాడుకుంటున్నాం. సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతాడు. భూమి ఎలా తిరుగుతుందో తన చుట్టూ తాను, సూర్యుడు కూడా తన చుట్టూ తాను తిరుగుతాడట. తన చుట్టూ తాను తిరగడానికి ఒక సెకండ్కి, రాసుకోండి, ఒక సెకండ్ కంటే కన్ను ఇలా మూసి ఇలా తెరవడం, కనురెప్పపాటు కాలం అంటారు దాన్ని. ఒక సెకను టక్ టక్, ఒక సెకండ్కి సూర్యుడు పరిగెత్తే వేగం ఎంతో తెలుసా? భూమిని ఇది తన చుట్టూ తాను తిరగటానికి సూర్యుడు ఒక సెకండ్కి సుమారు 2 కిలోమీటర్లు. ఒక సెకండ్ కంటే 1.7997, 1.997 కిలోమీటర్లు. ఒక సెకండ్కి సుమారు 2 కిలోమీటర్లు అనుకోండి. కన్ను మూసి తెరిచేలోగా 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతుంది సూర్యుడు. 2 కిలోమీటర్ల వేగం సెకండ్కి. మళ్ళీ సెకండ్కి 60 సెకండ్లు అయితేనే ఒక నిమిషం కాదు, 60 సెకండ్లు అయితేనే ఒక నిమిషం కాదు, 60 నిమిషాలు అయితే కానీ ఒక గంట కాదు. ఒక సెకండ్కి 2 కిలోమీటర్ల వేగం వెళ్తే సెకండ్కి ఒక నిమిషానికి ఎంత వేగం అప్పుడు? 60 ఇంటూ 2, 120 కిలోమీటర్ల వేగం. ఒక నిమిషానికి 120 కిలోమీటర్ల వేగం తెలిపోతుంది. 120 ఇంటూ మరొక 60 గంటకి తేలాలంటే 120 ఇంటూ మరొక 60, 7200 కిలోమీటర్ల వేగంతో ఒక గంటకు పరిగెడుతుంది.
7200.
ఒక గంటకు పరిగెడుతుంది. ఏది? సూర్యుడు.
ఒకప్పుడు సూర్యుడు తిరగడు, చంద్రుడు తిరగడు, భూమి తిరగదు అనుకునే అమాయక ప్రపంచానికి తెలియని ఆ కాలంలో దేవుడు తెలియజేసిన మహాజ్ఞానం ఇది. మీరు బాగా అర్థం చేసుకోవాలి. భూమి తిరగదు, సూర్యుడు తిరగడు, గ్రహాలు తిరగవు, ఏమి తిరగవు అనుకునే ఆనాటి లోకం క్రీస్తు పూర్వం 900. సైన్స్ రాలేదు ఇంకప్పటికి, శాస్త్రమే పుట్టలేని కాలం అది. ఆ రోజు బైబిల్లో దేవుడు రాయించాడు. ఆయన ఎలా రాయించాడు? ఆయన కలిగించాడు గనుక, ఆయన తిప్పుతున్నాడు గనుక ఆయన చెప్పగలిగాడు. ఎవరో చెప్పడం కాదండి, ఎవరో చెప్పరు. ఆయన కలిగించాడు, ఆయన తిప్పుతున్నాడు. ఈరోజు మానవ ప్రపంచం లెక్కలు వేసుకుంటుంది. లెక్కలో ఒక సెకనుకి తన చుట్టూ తాను తిరగడానికి సూర్యునికి సుమారు 2 కిలోమీటర్లు. ఒక గంటకు తన చుట్టూ తాను తిరగడానికి ఒక గంటకు
120, 120
7200
7200,
7200 కిలోమీటర్ల వేగం. సూర్యుడు తన చుట్టూ తాను తిరగడానికి ఒక గంటకి, ఒక గంటకు వేగం
200
200.
7200 కిలోమీటర్ల వేగం తిరుగుతుంది తన చుట్టూ తను. సూర్యుడండి, మనం చూస్తున్న సూర్యుడే. బైబిల్ ఏమంటుంది సూర్యుడి గురించి? సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును. తన చుట్టూ తాను ఉంచండి. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. సూర్యుడు ఎక్కడికో తన చుట్టూ తాను ఇలా తిరుగుతూ మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఈ రోజున సైన్స్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాడట?
ఆలపం
పాలపుంత నక్షత్ర మండలం వైపు.
చుట్టూ
సూర్యుడు పాలపుంత నక్షత్ర రాశుల చుట్టూ తిరుగుతుంది. భూమి సూర్యుని చుట్టూ ఎలా తిరుగుతుందో, భూమి సూర్యుని చుట్టూ ఎలా తిరుగుతుందో, సూర్యుడు పాలపుంత చుట్టూ తిరిగి వస్తున్నాడు. పాలపుంత నక్షత్ర మండలం వేల వేల లక్షలు కోట్లు నక్షత్రాలు ఉండే పాలపుంతది. దాని చుట్టూ తిరుగుతున్నాడు సూర్యుడు.
సూర్యుడు ఒక గంటకు దాని చుట్టూ తిరిగి రావడానికి సూర్యుడు ఒక గంటకి ఎంత ప్రయాణం చేస్తున్నాడో తెలుసా? ఒక గంటకి 8,28,000 కిలోమీటర్లు. సూర్యుడు పాలపుంత నక్షత్రం చుట్టూ తిరిగి రావటానికి గంటకు వేగం ఎంతో తెలుసు? సూర్యుని వేగం 8,28,000 కిలోమీటర్లు. 8,28,000 కిలోమీటర్లు తన చుట్టూ తాను తిరుగుకుంటూ, భూమి ఎలాగైతే తన చుట్టూ తాను తిరుగుకుంటూ సూర్యుని చుట్టూ తిరుగుతుందో, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ ఎలా తిరుగుతుందో, సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతూ పాలపుంత నక్షత్రం చుట్టూ వస్తున్నాడు. ఆ పాలపుంత నక్షత్ర మండలాన్ని చుట్టటానికి ఆయనకు పట్టే కాలం 8,28,000 కిలోమీటర్లు ఒక గంటకి. ఇలా ఆకాశం వైపు కన్నులు ఎత్తితే అన్నీ తిరుగుతూనే ఉన్నాయి. అంత వేగమా? ఏటి ఎంత వేగమా? సూర్యుడు ఒక్కడే తిరుగుతున్నాడు అనుకుంటుంటా, సూర్యుని చుట్టూ తిరుగుతున్న గ్రహాలు కూడా సూర్యునితో పాటు వెళ్ళిపోతున్నాయి. సూర్యుని చూపించేటప్పుడు సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతుంటాయి. గురుడు, బుధుడు, భూమి, అంగారకుడు, ఎన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలు. మరి గ్రహాలు వదిలేసి వెళ్ళిపోతున్నాడు అనుకున్నారా సూర్యుడు? ఈ పిల్లల్ని, ఈ గ్రహాలని వెంటేసుకొని భూమికి ఎలాగైతే చంద్రుడు అనే ఒక పిల్లాడున్నాడో, ఒక ఉపగ్రహం ఉందో, అలాగే మిగిలిన గ్రహాలకు కూడా ఉపగ్రహాలు ఉన్నాయి. పిల్లలు భూమి చుట్టూ గ్రహాలు, పిల్ల గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. ఇవన్నీ కూడా భూమికున్న పిల్ల గ్రహం చంద్రుడు, చంద్రుడు తీసుకొని భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. మిగిలిన గ్రహాలు కూడా సూర్యుని చుట్టూ వాళ్ళ గ్రహాలు తీసుకొని తిరుగుతున్నారు. మొత్తం ఈ సూర్య కుటుంబం అంటారు దీన్ని. దీనికి ఏమని పేరు పెట్టిందంటే సైన్సు సూర్య కుటుంబము. కోడి తన పిల్లలన్నీ తీసుకుని వెళ్ళిపోతుంటుంది. తల్లి కోడి వెళ్తుంటే పిల్లలన్నీ వెనకాతలు వెళ్తుంటుంది.
ఒక మేక, ఒక గొర్రె, ఆ పిల్లలన్నీ వెనకాతలే ఫాలో అవుతుంటాయి. అలాగే సృష్టి కార్యక్రమంలో, దేవుడు చేసిన సృష్టి కార్యక్రమంలో భూమి తన చంద్రుడు అనే దాన్ని తీసుకొని సూర్యుని చుట్టూ తిరుగుతూ, ఈ సూర్యుడు తన చుట్టూ తిరుగుతున్న గ్రహాలను, ఉపగ్రహాలను తీసుకొని పాలపుంత నక్షత్ర మండలం వైపు తిరుగుతున్నాడు. దాని వేగం, అక్కడ ఈ గ్రహాల వేగం, అక్కడ ఈ గ్రహాల వేగం, వీటి మట్టుకు వీటి తిరిగే వేగం ఇవి తిరుగుతున్నాయి, ఇవి ఆగటం లేదు. ఇలా తిరుగుతున్న వీటిని తీసుకుని సూర్యుడు పాలపుంత నక్షత్ర మండలం దగ్గరికి వెళ్ళిపోతున్నాడు చుట్టూ తిరగడానికి. 8,28,000 కిలోమీటర్ల గంటకు వేగం. చూడండి అక్కడ ఈ గ్రహాలు ఉంటాయి, గ్రహాలకి ఉపగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలని చూపించు. సూర్యుని చుట్టూ తిరిగే గ్రహాలు అయినా రన్ చేయరా? చూసారు ఎలా తిరుగుతున్నాయి అవన్నీ? ఇలాగ ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి. 8 గొప్ప గ్రహాలను తీసుకుని వెళ్ళిపోతుంది. ఇది మన భూమి, మనకు తెలుసు. చూడు ఆ వేగం, వీటి వేగం, అది నక్షత్ర మండల వేగం. ఎంత జోరుగా తిరుగుతున్న నక్షత్రాలు మళ్ళీ తిరుగుతున్నాయి. ఈ నక్షత్ర మండలం తిరుగుతుంది. ఈ ఆండ్రోమెడా నక్షత్రం, సారీ, పాలపుంత నక్షత్ర మండలం తిరిగి వెళ్ళిపోతుందా? ఈలోగా పాలపుంత నక్షత్ర మండలం తనకు తానుగా తిరుగుతుంది. తిరగకుండా ఏవీ లేవండి, స్థిరంగా ఏమీ లేవు. నిజంగా దేవుడు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి మీరు. నిజంగా మనం క్రైస్తవులం ఎంత అదృష్టవంతులం. అర బైబిల్ మన పవిత్ర గ్రంథంగా మనకు దొరకటం అనేది. ఎందుకంటే సైన్స్ కళ్ళు తెరవలేదు ఇంకప్పటికి, సైన్స్ పుట్టేయలేదు. క్రీస్తు పూర్వం 900. ఇందాక ఇప్పటికి ఎంతకాలం లెక్కేసుకున్నాం? బైబిల్లో ఈ మాట రాయబడి సూర్యుడు ఉదయించును అస్తమించును, తను ఎక్కడి నుంచి వచ్చిందో ఆ గమ్యానికి మళ్ళీ సూర్యుడు వెళ్ళిపోతున్నాడు వేగిరిపడి.
2920 22.
2922 సంవత్సరాలు, 2922 సంవత్సరాల క్రితం బైబిల్లో రాయబడిపోయింది సూర్యుడు తిరుగుతున్నాడని. అందుకే రాసాడు. అందుకే ఇది ఈవేళ రాసింది, మీ కొరకు రాసింది కాదు, ఇది కాపీ చేసింది కాదు ఇది. 5వ వచనంలో సూర్యుడు ఉదయించును సూర్యుడు అస్తమించును, ప్రసంగం 1:5. సూర్యుడు ఉదయించును సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును. వేగం.
ఏమంటే మన భూమి మీద ఎంత ప్రశాంతంగా ఉన్నాడు. భూమి తిరుగుతుంది, ఎంత ప్రశాంతంగా ఉందండి. సూర్యునితో పాటు మళ్ళా గంటకు గ్రహాలన్నీ, సూర్యునితో పాటు గ్రహాలన్నీ గంటకు 8,28,000 కిలోమీటర్లతో ఇవి తిరుక్కుంటూ మన సూర్యుని వెనక వెళ్ళిపోతున్నాయి. పాలపంత నక్షత్ర మండలం. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 4, 5, 6. ప్రియులారా, బైబిల్ ఎంత గొప్పది, మనం చదువుకున్న బైబిల్ ఎంత గొప్పది, మన చేతిలో ఉన్న గ్రంథం ఎంత గొప్పది. అందుకే సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ అని రాశాను. అన్ని శాస్త్రాలను బైబిల్ అధిగమించింది. కీర్తనలు 19వ అధ్యాయం 4, 5, 6 వచనాలు.
వాటి కొలనూలు
వాటి కొలనూలు భూమి యందంతటా వ్యాపించింది.
భూమి అంతటా వ్యాపించి ఉన్నవి.
సూర్యుని యొక్క కొలనూలు, నక్షత్రాల యొక్క కొలనూలు భూమి యందంతటా చుట్టబడిందట.
లోక దిగంతముల వరకు
లోకం, లోక దిగంతములు, లోకం, లోకం అంటే ఆకాశం, భూలోకం కాదు, లోకం. భూమి మీద ఉన్నవారు భూలోకం అంటారు. భూమి ఏ లోకంలో ఉందంటే విశ్వంలో ఉంది. సైన్స్ విశ్వం, లోకం. విశ్వం ఎంత పెద్దది! ఈ నక్షత్ర రాశులు గ్రహాలను పట్టిన ఈ విశ్వం, ఈ ఆకాశం ఎంత పెద్దది బాబోయ్.
లోక దిగంతముల వరకు వాటి
లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు అవి వెళ్తున్నాయన్న సంగతి లోకంలో ఉన్న వాళ్ళందరికీ, మనందరికీ రోజు వాటి ప్రకటనలు తెలిసిపోయాయి.
ప్రకటనలు బయలు వెళ్ళుచున్నవి.
ఇదింత వేగం, ఇదింత వేగం, ఇదింత వేగం, ఇదింత వేగం, ఇవన్నీ చూసి రాసేశారు. అవి తిరుగుతున్నాయి కనుక రాశారు, కానీ వీళ్ళేం తిప్పి రాయలేదు. అది ఒకటి గమనించాలి మీరు. పక్షి ఎగురుతుంది కనుక పక్షి ఎగురును అని రాశాడు. అది ఎగరకపోతే ఎగరదు, పక్షి ఎగరదనే రాస్తాడు. అన్నీ చూసి కాపీ చేసింది శాస్త్ర ప్రపంచం, అన్నీ చూసి కాపీ కొట్టేసింది.
వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను.
సూర్యునికి గుడారం వేశాడు. లోకంలో సూర్యునికి గుడారం వేశాడు దేవుడు.
అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరి తన అంతఃపురములో నుండి
ఆ సూర్యునికి ఏమేశాడు?
గుడారము వేసి
గుడారం వేశాడు. ఆ గుడారం, ఆ అంతఃపురం నుండి అది బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు.
పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. శూరుడు పరిగెత్తనుల్లసించినట్లు
సూర్యుడు పరుగెత్తనుల్లసించినట్లు
తన పదమునందు పరిగెత్తనుల్లసించుచున్నాడు.
తనకు ఏర్పరిచిన మార్గంలో పరుగెత్తుతున్నాడు.
అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు
అతడు ఆకాశమున ఈ దిక్కును బయలుదేరి ఆ దిక్కును ఆండ్రోమెడా నక్షత్ర మండలం చుట్టూ వస్తున్నాడు.
దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు.
దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. ఆహా, ఏంటి బైబిలు!
అతని వేడిమికి మరుగైనది ఏదీ లేదు.
అతని వేడిమికి మరుగైనది ఏదీ లేదు భూమి మీద. మళ్ళా చదువు నాయన. అతని గుడారము, అతని సూర్యునికి గుడారం వేశాడు. ఆ గుడారంలో వాడు ఎక్కడైతే సూర్యుడిని స్థిరపరిచాడో, దేవుడు ఉంచాడో, అక్కడి నుంచి అది బయలుదేరి లోకాన్ని
ఆయన ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు.
ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ వచ్చుచున్నాడు. What a Bible, what a Bible అండి. నిజంగా మనం చాలా అదృష్టవంతులు అండి. ఒక అమ్మ ఏదో అబద్ధ ప్రమాణాలతో ఉన్న పుస్తకాలను చదవలేదు మనం. కట్టుకథల పుస్తకాలు మనం చదవలేదు. ఎవడో రాసిన రచనలు మనం చదవలేదు. దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకున్నాం. ఎంత మహాజ్ఞానం ఇందులో ఇమిడి ఉంది. అదృష్టవంతులు అండి మనం, నిజంగా అదృష్టవంతులు మనం. ప్రియులారా, ఇదంతా ఎందుకు చేశాడని మనం అనుకుంటే మన కోసమే. ఇదంతా మన కోసమే. భూమి మీద మనుష్యుడు ఏ తొందర లేకుండా ప్రశాంతంగా బ్రతుకుతూ ప్రశాంతంగా నిద్రపోవాలని నిశ్శబ్ద వాతావరణంలో విశ్వాన్ని తిప్పుతున్నాడు. ఎంత ప్రేమ, ఎంత కష్టమైంది. దేవుడు నాకేం చేశాడని నరుడు అనుకుంటున్నాడు. నీకేం చేశాడో ఇలాంటి మాటలు వింటే నీకు అర్థమవుతుంది దేవుడని ఆయన ఉన్నాడని, అది నీకోసం ఏం చేశాడో అని. God bless you.